Hello అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema పిల్ల. ఈరోజు వీడియోలో నా ఫేవరెట్ బిర్యానీ చేస్తున్నాను. ఆ కోనసీమ జిల్లా మలికిపురంలో కాకి రామారావు గారి దగ్గర చికెన్ ఫ్రై పీస్ చిట్టుముత్యాల రైస్ బిర్యానీ ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి బిర్యానీ చేసేటప్పుడు ఈ బిర్యానీని ట్రై చేయండి, టేస్ట్తో చాలా ఎంజాయ్ చేస్తారు. ఎలా చేయాలి అనేది స్టార్ట్ చేద్దాం. ఇంకా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ బిర్యానీ కోసం ముందుగా నాలుగు కప్పుల చిట్టి ముత్యాల రైస్ని తీసుకోవాలి. ఈ రైస్ను రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి మళ్ళీ వాటర్ వేసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. రైస్ కేజీ తీసుకున్నాం కాబట్టి చికెన్ కూడా వన్ కేజీ తీసుకోవాలి. చికెన్ పీసెస్ అనేవి ఈ సైజులో ఉండేలాగా కట్ చేయించుకోవాలి. ఈ చికెన్ను రెండు సార్లు వాటర్తో బాగా వాష్ చేసి హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వన్ గ్లాస్ వాటర్ కూడా వేసి కుక్కర్ మూత పెట్టుకొని టూ విజిల్స్ వేయించుకోవాలి. మీడియం సైజులో ఉన్న ఫోర్ ఆనియన్స్ను తీసుకొని ఈ విధంగా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే ఎనిమిది పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని ఉంచుకోవాలి. మసాలా పౌడర్ ప్రిపేర్ చేయడానికి మిక్సర్ జార్ తీసుకొని two star anise, two inches దాల్చిన చెక్క, ఒక జాపత్రి, రెండు యాలకులు, ఎనిమిది లవంగాలు, వన్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ సోంపు, వన్ స్పూన్ మిరియాలు, ఫోర్ స్పూన్స్ కారం వేసుకోవాలి. మూత పెట్టుకొని వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ అనేది ఈ విధంగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మసాలాను పక్కకు తీసుకొని అదే మిక్సర్ జార్లోకి టూ ఇంచెస్ అల్లం ముక్క పీసెస్, పది వెల్లుల్లి రెబ్బలు క్లీన్ చేసి తీసుకున్న కొద్దిగా కొత్తిమీరను పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. గ్రైండ్ చేసేస్తాం కాబట్టి కొత్తిమీర కాడల్ని కూడా వేసుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు వదిలేయండి, నచ్చితే వేయండి. మూత పెట్టుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. చికెన్ను ప్రెషర్ కుక్కర్లో విజిల్స్ వేయించుకున్నాం కదా, వాటర్లో ఎక్కువసేపు ఉంచినట్లయితే చికెన్ ముక్క విడిపోతుంది కాబట్టి లేట్ చేయకుండా చికెన్లో ఉన్న వాటర్ను సెపరేట్ చేసుకోవాలి. ఈ చికెన్ వాటర్ను మాత్రం అసలు పడేయొద్దు, వీటితో మనకు చాలానే పని ఉంది. పక్కన పెట్టుకొని ఉంచుకోండి. బిర్యానీ చేయడానికి స్టవ్ మీద బాండి పెట్టుకొని టూ స్పూన్స్ నెయ్యిని వేయాలి. అలాగే ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత three star anise, two inches దాల్చిన చెక్క, ఒక జాపత్రి, నాలుగు యాలకులు, పది లవంగాలు, నాలుగు బిర్యానీ ఆకులు వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఘాట్లు పెట్టుకొని ఉంచుకున్న పచ్చిమిరపకాయలని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు దీనిలోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. నాలుగు కప్పుల రైస్ తీసుకున్నాం కాబట్టి అరగంట సేపు నానబెట్టాం కదా, seven and half cups water వేయాలి. చికెన్ వాటర్ ఉంచమన్నాను కదా, వాటిని కూడా వేయాలి. చికెన్ వాటర్తో కలిపే seven and half cups water వేసుకోవాలి. నాకు chicken water two and half cups వచ్చింది. టూ కప్స్ చికెన్ వాటర్ వేసి మిగిలినవి నార్మల్ వాటర్ వేసాను. మిగిలిన హాఫ్ కప్ చికెన్ వాటర్ ఉంది కదా, వాటిని పక్కన పెట్టి ఉంచండి, చికెన్ ఫ్రైకి వాడతాము. చికెన్ వాటర్లో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకొని సరిపడింది వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని వాటర్ మరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న రైస్ని వాటర్ మొత్తం తీసేసి వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. వాటర్ అనేవి ఎయిటీ పర్సెంట్ ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా వాటర్ ఎగిరిన తర్వాత స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని బిర్యానీ పక్కన పెట్టి స్టవ్ మీద పాడుబడ్డ అట్ల పెనం పెట్టుకొని దీని మీద బిర్యానీ పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఆవిరి బయటికి రాకుండా పైన ఏదైనా వెయిట్ పెట్టుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకొని మరో ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసినట్లయితే బిర్యానీ రెడీ అయిపోయినట్లే. చికెన్ ఫ్రై చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఎయిట్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ని ఒకసారి మిక్స్ చేసి పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసి చికెన్ని టూ మినిట్స్ మగ్గించుకోవాలి. కాసేపు మగ్గిన తర్వాత ముందుగా హాఫ్ కప్ చికెన్ వాటర్ ఉంచుకున్నాం కదా, వాటిని వేసుకోవాలి. దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. చికెన్ వాటర్లో కొద్దిగా ఉప్పు కలుస్తుంది కదా, దానిని గుర్తుపెట్టుకొని వేసుకోవాలి. మొత్తం కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. కాసేపు ఉడికించుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ చికెన్లో కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చికెన్లో ఉండే గ్రేవీ ప్యాన్కి అడుగంటుతూ ఉంటుంది కదా, అది తీస్తూ అలానే త్రీ ఫోర్ మినిట్స్ వరకు ఇలానే మిక్స్ చేస్తూ ఉండాలి. ఇంకా లాస్ట్లో బాగా అడుగంటుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చికెన్ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు బిర్యానీ ఓపెన్ చేసి చూద్దాం. చిట్టి చిట్టిగా ఉండే చిట్టి ముత్యాల రైస్ కూడా రెడీ అయిపోయింది కదా. ఈ రెండు కలిపి తింటే ఉంటుందండి స్వర్గం కనిపిస్తుంది. నేనైతే పిచ్చి ఫ్యాన్ని కాకి రామారావు గారి బిర్యానీకి. అక్కడ హోటల్లో అయితే ఈవినింగ్ ఫైవ్కి స్టార్ట్ చేస్తారు, సెవెన్ అయ్యేసరికి బిర్యానీ ఖాళీ అయిపోతుంది. అంత క్రేజ్ ఉంటుంది ఈ కాకి రామారావు గారి బిర్యానీకి. ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి. Thanks for watching.